Malla Reddy University విద్యార్థులు రోడ్డెక్కారు. మేడ్చల్ నుంచి మనం ఈ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నాణ్యత లేని ఫుడ్ పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జీడిమెట్లలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. ఇక ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక విద్యార్థుల ఆందోళనతో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ ఒక్కసారిగా స్తంభించిపోయింది. మనం చూస్తున్న విజువల్స్ మేడ్చల్ నుంచి. వీళ్ళందరూ మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించిన స్టూడెంట్స్. అందరూ ఇప్పుడు ధర్నా చేస్తున్నారు, రోడ్డెక్కారు. కొన్ని వందల మంది మనం చూస్తున్నాం. ప్రధానంగా నాణ్యత లేని ఆహారం పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల విద్యార్థులు అస్వస్థత పాలవుతున్నారని, ఫుడ్లో క్వాలిటీ లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జీడిమెట్లలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. దీనికి ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి సమాధానం చెప్పాలని నినాదాలు చేస్తున్నారు. ఆ విద్యార్థులతో పాటు కొన్ని విద్యార్థి సంఘాలు కూడా వారికి మద్దతిస్తున్నాయి. సో అందరూ కలిసి రోడ్డు మీద ఈ ధర్నా చేస్తున్నారు. వీరి వల్ల ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. ఇక పోలీసులు వచ్చి విద్యార్థులకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, మనం చూస్తున్నాం. కానీ ఖచ్చితంగా ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి దిగి వచ్చి సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నారు స్టూడెంట్స్.